నేను మీ శ్రీకాంత్. వంకాయ మొక్క సోలేనం మిలంజీనా ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా పండించే పండ్ల మొక్క. ఇది సొలనేసి కుటుంబానికి చెందినది. వంకాయ అనేది పిండి పదార్థాలతో, పోషకాలతో నిండిన ఒక ముఖ్యమైన కూరగాయ. వంకాయ మొక్క శాస్త్రీయ నామం సోలేనం మిలంజీనా. వంకాయ మొక్క శాస్త్రీయ వర్గీకరణ: రాజ్యం కింగ్డమ్ ప్లాంటే, వర్గం ఓడ సోలానల్స్. ఈ వర్గంలో టమాటా, మిర్చి మరియు పండ్లతో కూడిన మొక్కలు ఉంటాయి. కుటుంబం ఫ్యామిలీ సోలనేసియి. జాతి జీనస్ సోలేనం. ఈ జాతిలో సుమారు వెయ్యి మొక్కల రకాలు ఉన్నాయి. ప్రత్యేకత స్పీసీస్ మిలంజీనా. పుట్టిన ప్రదేశం: వంకాయ మొక్కలకు భారతదేశం మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాలు పుట్టిన ప్రదేశంగా భావిస్తారు. మొక్క యొక్క లక్షణాలు: ఒకటి. ఎత్తు. వంకాయ మొక్క సాధారణంగా సున్నా పాయింట్ ఐదు మీటర్లు నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. రెండు. తీగలు. మొక్కకు గట్టిగా ఉండే, కొంచెం మూలికలాగా ఉండే తీగలు ఉంటాయి. కొన్ని రకాలు ముళ్ళు కలిగిన తీగలను కలిగి ఉంటాయి. మూడు. ఆకులు. ఆకులు పెద్దవిగా, లాంతరు ఆకారంలో ఉంటాయి. ఆకులు ప్రస్తుతానికి రసాయనాలను విడదీసి తెగుళ్లను దూరంగా ఉంచుతాయి. నాలుగు. పువ్వులు. పువ్వులు వంకాయ మొక్కకు చిన్నగా మరియు ఊదారంగులో ఉంటాయి. ఇవి స్వయం పరాగసంపర్కం ద్వారా కాయలను ఉత్పత్తి చేస్తాయి. ఐదు. పండ్లు. వంకాయ పండ్లు రకాలకు అనుసరించి వివిధ రంగులలో నీలం, ఊదా, ఆకుపచ్చ మరియు పరిమాణాలలో ఉంటాయి. పండు మృదువుగా ఉండి వంటకాల్లో ఉపయోగిస్తారు. పరిపాలన మరియు పెంపకం. ఒకటి. మట్టిని ఎంపిక. వంకాయ మొక్క మంచి డ్రైనేజింగ్ కలిగిన, పోషకాలతో నిండిన, తేలికపాటి మట్టిలో బాగా పెరుగుతుంది. మట్టి పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ సున్నా మధ్య ఉండాలి. రెండు. నీటి అవసరాలు. ఈ మొక్కకు తడిగా ఉన్న మట్టిని ఇష్టపడుతుంది, కానీ నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ప్రతి రెండు నుండి మూడు రోజులకు నీరు పెట్టాలి. మూడు. ఎరువులు. నత్రజని, nitrogen, phosphorus phosphorus, potassium potassium వంటి పోషకాలు సమతుల్యంగా ఉన్న ఎరువులను వాడాలి. మొక్క పూత దశలో ఉన్నప్పుడు పొటాషియం అధికంగా ఉండే ఎరువులు ఉపయోగించడం మంచిది. నాలుగు. పరాగ సంపర్కం. వంకాయ పువ్వులు స్వయం పరాగ సంపర్కం ద్వారా కాయలను అభివృద్ధి చేస్తాయి. ఐదు. కీటకాల నియంత్రణ. తామర పురుగు, మిట్టపురుగు, ఆకు చీడలు వంటి కీటకాలను నివారించేందుకు సేంద్రీయ నివారణ చర్యలు తీసుకోవాలి. జంతు మందులు లేదా సేంద్రీయ నూనెలు ఉపయోగించడం ద్వారా కీటకాల నియంత్రణ సాధ్యమే. వంకాయ మొక్క వేర్ల వ్యవస్థ. వంకాయ మొక్కకు తల్లివేరు వ్యవస్థ, టాప్ రూట్ సిస్టమ్ ఉంటుంది. వేర్లు సాధారణంగా యాభై సెం మీ లోతు వరకు విస్తరిస్తాయి. గట్టి వేర్లు మొక్కకు స్థిరత్వం మరియు పోషక గ్రహణంలో సహాయపడతాయి. వంకాయ మొక్క జాగ్రత్తలు. ఒకటి. ఎండ మరియు నీడ. ఈ మొక్క పూర్తి ఎండను ఇష్టపడుతుంది, కానీ ఎక్కువ వేడి ఉన్నప్పుడు కొంత నీడ అవసరం.
రెండు. జలదోషం నివారణ. అధిక నీరు వాడకపోవడం వల్ల వేర్ల పతనం మరియు ఫంగస్ ఇన్ఫెక్షన్లు నివారించబడతాయి. మూడు. శత్రువులు. ఫంగల్ ఇన్ఫెక్షన్లు, వైరస్లు మరియు కీటకాలు మొక్కకు ప్రధాన శత్రువులు. పుదీనా నూనె లేదా నిమ్ నూనెతో స్ప్రే చేయడం వల్ల ఈ సమస్యలను నివారించవచ్చు. ఉపయోగాలు. ఒకటి. ఆహారంలో వంకాయ పండ్లు పులుసు, కూరలు మరియు వేపుడులో వాడుతారు. రెండు. ఆరోగ్య ప్రయోజనాలు. పీచు అధికంగా ఉండి జీర్ణ సంబంధ సమస్యలను తొలగిస్తుంది. శరీరానికి అవసరమైన విటమిన్ సి మరియు విటమిన్ బి ఆరులను అందిస్తుంది. మూడు. ఔషధ ప్రయోజనాలు. రక్తపోటు నియంత్రణకు సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. ముగింపు. వంకాయ మొక్కలు సులభంగా పండించవచ్చు మరియు తగిన పోషణతో అధిక దిగుబడి సాధించవచ్చు.
Thank you for watching. Please subscribe.